నమస్తే, welcome to E six T V. నేను మీ మధు. thalapathy vijay రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పటి నుంచి తమిళనాడు రాజకీయాల్లో చర్చలు జోరుగా కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఆయన తాజా వ్యాఖ్యలు మరింత సంచలనం సృష్టించాయి. ధోని సీఎస్కేను గెలిపించినట్టు నేను టీవీకేను గెలిపిస్తా అని prashant kishor ప్రకటించారు. మరోవైపు విజయ్ చేసిన కామెంట్స్ కూడా ఆసక్తికరంగా మారాయి. తమిళ సినీ స్టార్ thalapathy vijay ఇటీవల తన రాజకీయ పార్టీ thalapathy vijay మక్కల్ ఇయక్కంను ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. రాజకీయ అరంగేట్రం చేసిన తొలి రోజు నుంచి తమిళనాడు రాజకీయాల్లో విజయ్ హాట్ టాపిక్ గా మారిపోయారు. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు మరింత హాట్ టాపిక్ గా, మరింత డిస్కషన్ గా దారితీశాయి. అంతేకాకుండా తాజాగా తన అనుచరులతో సమావేశమైన విజయ్ ధోని సీఎస్కేను గెలిపించాడో నేను కూడా అదే విధంగా టీవీకేను గెలిపిస్తాను అని చెప్పారు. అయితే ధోని తమిళనాడులో ఎంత పాపులారిటీ కలిగి ఉన్నారో ఎన్నికల తర్వాత అంతకంటే ఎక్కువగా నాపై ప్రజల ప్రేమ ఉంటుంది అని ధీమాగా చెప్పారు. ఇక ప్రముఖ రాజకీయ వ్యూహకర్త prashant kishore కూడా ఈ అంశంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
That
ఆయన మాట్లాడుతూ thalapathy vijay party గెలిపిస్తే తమిళనాడులో ధోని కన్నా ఎక్కువ పాపులారిటీ విజయ్కే వస్తుందని పేర్కొన్నారు.
You see, there is so much of chatter.
తమిళనాడులో ఇప్పటి వరకు డిఎంకే, ఏఐఏడిఎంకే రెండు ప్రధాన పార్టీలు ఉన్నాయి. కానీ thalapathy vijay ప్రవేశంతో కొత్త రాజకీయ సమీకరణాలు మారే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా యువత, సినీ అభిమానులు టీవీకే పార్టీ వైపే మొగ్గు చూపుతారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అలాగే బీజేపీ, కాంగ్రెస్ లాంటి జాతీయ పార్టీలకు కూడా కొత్త ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. prashant kishore ఇప్పటి వరకు పలు పార్టీలో పార్టీలను విజయవంతంగా గెలిపించారు. ఆయన వ్యూహాలతో బీహార్, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో కూడా ప్రధాన పార్టీలకు మద్దతుగా పనిచేశారు. ఇప్పుడు thalapathy vijay పార్టీకి కూడా సలహాలు ఇస్తున్నట్టు సమాచారం వస్తుంది. విజయ్ కు తమిళనాడులో ధోని కన్నా ఎక్కువ క్రేజ్ వస్తుందని ఆయన చెప్పడం వెనుక రాజకీయ వ్యూహం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. విజయ్ పార్టీ త్వరలో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయనుంది. అభిమానుల మద్దతు ఉన్నప్పటికీ రాజకీయ అనుభవం లేకపోవడం కొంత ఇబ్బంది కలిగించే అంశం. అయితే విజయ్ కమల్ హాసన్ మాదిరిగా కాకుండా మరింత ప్రభావశీలంగా రాజకీయాల్లో కొనసాగుతారని భావిస్తున్నారు. ధోని, సీఎస్కే క్రికెట్ ఉదాహరణలు ఉపయోగిస్తూ ప్రజలను ఆకర్షించే ప్రయత్నమూ చేస్తున్నారు. మొత్తానికి ధోని సీఎస్కేను గెలిపించినట్టు నేను టీవీకేను గెలిపిస్తా అంటూ విజయ్ చేసిన వ్యాఖ్యలు తమిళనాడులో రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. మరోవైపు prashant kishore కూడా విజయ్ పాపులారిటీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం ఆయన రాజకీయ ప్రస్థానానికి కొత్త మార్గాన్ని సుగమం చేస్తుందా అనే దాన్ని కూడా మనమందరం వెయిట్ చేసి చూడాల్సిందే. అయితే ఇప్పుడు తమిళనాడులో రాజకీయ పరిణామాలు ఎలా మారుతాయి అని అందరం వేచి చూడాలి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E six TV.